Hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. వెల్, త్రీ డేస్ నుంచి పోస్ట్ చేయండి కంటెంట్ అంతా ఇవాళ నేను మీతో షేర్ చేస్తున్నాను. ఫ్రైడే మార్నింగ్ పూజ చేసుకున్న మొదటి శ్రావణ శుక్రవారం చూశారు కదా, ఆ రోజు ఈవినింగ్ కూడా నేను దీపం పెట్టుకుని ధూపం వేసుకున్నాను. అరౌండ్ ఫైవ్ ఫిఫ్టీన్ ఇంకా ఫ్రెష్ అవడం స్టార్ట్ చేసి. సో ఎందుకు ఇంత ఎర్లీగా అంటే మా అపార్ట్మెంట్స్ చుట్టుపక్కల కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేశారు తాంబూలం తీసుకోవడానికి అని చెప్పి. అందుకోసం మన ఇంట్లో ఫైవ్ ఫార్టీ ఫైవ్ కల్లా పూజ అన్నీ ఫినిష్ చేసి ధూపం వేసుకొని సిక్స్ అలాగా వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనమాట. నేనేమి ధూపంలో ఎక్స్ట్రాగా ఏం మిక్స్ చేయలేదు. ఇది పాల సాంబ్రాణి అని దొరుకుతుంది కదా, అదే పౌడర్ వేసుకుంటున్నాను అనమాట. ప్యాకెట్స్ తెచ్చుకుని ఒక డబ్బాలో పోసుకుని స్టోర్ చేసుకున్నా. సో బనానా నైవేద్యం పెట్టాను అనమాట. అక్కడ మీకు లెఫ్ట్ హ్యాండ్తో ఇస్తున్నట్టు కనిపిస్తుంది కదా, యాక్చువల్లీ స్క్రీన్ నేను చేంజ్ చేయలేదు ఎడిట్ చేస్తున్నప్పుడు, అందుకే మీకు తెలిసిపోయి ఉంటుంది కూడా. స్విచ్ బోర్డ్ ఎప్పుడు మీకు కనపడదు, ఈసారి కనిపించింది అని. అండ్ ఇంకా ఆ రోజు డిన్నర్కి నేను మీకు ఆ ముందు రోజు షేర్ చేశాను కదా, హెల్దీ ఫుడ్ ఒకటి దోశతో దోశ చేశాను కదా. అలాగే నాకు జొన్న పిండి వాల్యూ తెలిసిన తర్వాత దానితో చాలా రొట్టెలు చేస్తారు టక్ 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 మన చేతులతో. హైదరాబాద్లో బాగా తింటారు అది. లైక్ ఇక్కడ ఏంటంటే బండి మీద కూడా every one to two kilometres డిస్టెన్స్లో ఆడవాళ్ళు టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్కి ఒక్కొక్క జొన్న రొట్టె చేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇస్తూ ఉంటారు. యాక్చువల్లీ కర్ణాటకలో, తెలంగాణ అంతా బాగా తింటూ ఉంటారు ఇటు సైడ్. సో ఇప్పుడైతే మీకు నేను ఎలా చేశాను, నా కుస్తీ ఏంటి దాంతో కూడా చూపిస్తాను అనమాట, చూసేయచ్చు. ముందుగా మనము వాటర్ ఒక కప్పు జొన్నపిండి తీసుకుంటే త్రీ ఫోర్త్ కప్ వాటర్ తీసుకొని మంచిగా కాగిన తర్వాత ఈ విధంగా సాల్ట్ యాడ్ చేసుకొని పిండిలో మనం మిక్స్ చేసుకోవాలి. లేదా వాటర్ మరిగేటప్పుడైనా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. చక్కగా ఇలాగా ఫస్ట్ వేడివేడిది చేయి పెడితే మాత్రం తోలు లేచిపోతుంది కాబట్టి స్పూన్తో దగ్గరగా కలుపుకుంటున్నా. తర్వాత ఒక టూ మినిట్స్కి రూమ్ టెంపరేచర్కి వచ్చేస్తుంది. చక్కగా మసాజ్ చేసేయచ్చు దాన్ని. ఎంత మనం పిండి పి కలిపితే అందులో గ్లూటెన్ రిలీజ్ అయ్యి అప్పుడు అది అతుక్కొని ఉంటుంది అనమాట చపాతీ చేసినప్పుడు. లేదంటే ముక్కలు ముక్కలుగా మనం జొన్న బిస్కెట్లు తింటాం జొన్న దోశల బదులు, I mean జొన్న చపాతీ బదులు. సో నేను మ్యాక్సిమం యూట్యూబ్లో చూసే నేర్చుకున్న ప్రాసెస్ అంతా. ఏంట్రా అంటే రెండు చేతులు పెట్టి చేస్తున్నారు, నాకు అట్లా చేత కాలేదనమాట రెండు చేతులతో.
ఎంతో కష్టపడి ఒక చేత్తో బేలన్ యూస్ చేసి, రోలింగ్ పిన్ అంటే మన చపాతీ కర్రతో చేసా. చూస్తారు ఇప్పుడు మీరు భంగిమలు ఏమేమి అయ్యాయి అని. పిండి జల్లుకుని దాని మీద ఇలా ఇలా తట్టాలి. మనం కొంచెం అది మిస్ చేసుకున్నాం పాయింట్. ఆరిపోకుండా మిగతా పిండి మాత్రం చక్కగా అలా గిన్నె కింద బోర్లించి పెట్టాను. బట్ స్టిల్ ఇక్కడైతే పిండి క్రాక్స్ రావడం స్టార్ట్ అయిపోయింది. సమ్హౌ మేనేజ్ చేసా కానీ లిఫ్ట్ చేసేటప్పుడు మాత్రం రాలేదు, బ్రేక్ అవుతూనే ఉందన్నమాట. టేస్ట్ వైజ్ మనకి అంత ఏమనిపించదు. It's just that మనము నంచుకునే ఐటెంని మాత్రం మంచిగా చూసుకోవాలి, అప్పుడు తినాలనిపిస్తుంది. నేను లెమన్ పికిల్తో తిన్నాను అనమాట ఆ రోజు. సో నాకు బాగానే అనిపించింది. రోటి పచ్చడి ఒకటి ఉంటే టొమాటోను చూసారు కదా, మేనేజ్ చేసి వేసా కానీ ఏదో దేశం మ్యాప్ అయితే వచ్చింది. ఒక వెట్ క్లాత్ తీసుకొని అద్దుకుంటూ ఉంటే పొంగడం స్టార్ట్ అవుతుందన్నమాట, కాలుతూ ఉంటుంది. ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. పొగ ఎక్కువ వస్తుంది, చేసేటప్పుడు చుట్టుపక్కల మెస్ ఎక్కువ అవుతుంది. సో నాకు ఈ రెండు డ్రాబ్యాక్స్ అనిపించాయి. తినేటప్పుడు మాత్రం బాగానే అనిపించింది. చూస్తున్నారు కదా, జొన్న రొట్టి అని అంటే కొడతారేమో నన్ను. సో ఏదో ట్రై చేసా మొత్తానికి. మదర్ బర్త్డే కాబట్టి Friday midnight cake celebrations cutting అంతా ఉండింది. నా ఎక్స్ప్రెషన్ చూసారా జొన్న రొట్టి చేసేటప్పుడు అలిసిపోయా నేను. సో ఇక్కడైతే మా మరదలు ఓరియో బిస్కెట్స్తో కేక్ చేసింది అనమాట. సరదాగా ఫస్ట్ టైం అటెంప్ట్ చేసింది. అండ్ మనం అప్రిషియేట్ చేయాలి కదా, అందుకే మా తమ్ముడు అయితే ప్లేట్ అంతా మెలడీ అండ్ మా మమ్మీకి చాక్లెట్స్ లిటిల్ హార్ట్స్ ఇష్టం అంట, అందుకని వాడు అన్నీ పెట్టి చేస్తున్నాడు. మా అమ్మ ఒకటే నవ్వు, నేనేమైనా చిన్నపిల్లనేట్రా నాకు ఇలా చేస్తున్నావు అని, మాకు సరదా ఉండొద్దా, మాకు మాకు చేయాలనిపిస్తుంది కదా అని వాడు. సో ట్వెల్వ్ ఓ క్లాక్కి వెళ్ళాం, అందరం పక్క పక్కనే ఉంటాం కాబట్టి ఎంజాయ్ చేసాం. ఇంకా ప్రణవ్య అక్కడే ఉండిపోయింది ఆ రోజు. నేను సాటర్డే మార్నింగ్ చక్కగా పొద్దున్నే లేచి హాలిడే అయినా కానీ ముందు మొక్కలు అయితే చూసుకున్నా. ఈ కలర్ చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. కూడా మొక్కలు చూపించి ఒక టూ త్రీ డేస్ అయిపోయింది కదా అని షేర్ చేస్తాను. మంచిగా తెల్ల గులాబీ మొగ్గలు వచ్చిందండి. ఇంకొక టూ త్రీ డేస్లో విచ్చుకోవడానికి స్టార్ట్ అవుతుంది. పావురాలు తినేస్తున్నాయి వాటి తలలన్నీ కట్ చేసుకొని. చాలా బాధ అనిపించింది. సర్లే ఎవరో ఒకరికి ఉపయోగపడిందని అనుకున్నా. ఇంకా మా మేడంతా వెళ్ళిపోయిన తర్వాత నేను మార్నింగ్ మెంతులు సోక్ చేసిన వాటర్ తాగడం స్టార్ట్ చేసా. అప్పుడు ఇవి మెంతులతో డైరెక్ట్గా తాగేస్తారా మింగేస్తారా అని అడుగుతున్నారు కదా, నేను అంత సాహస క్రీడలు చర్యలు చేయడం లేదు, వాటర్ ఒకటి తాగుతున్నా. ఆ మెంతులు మరి వేస్టే కదా అంటే, మీరు తీసుకెళ్ళి మట్టిలో వేస్తే మొలకలు వస్తాయి, లేదు ఒక నాలుగు రోజులువి ఫ్రిడ్జ్లో పెట్టుకుని కర్డ్ వేసి మిక్సీ తిప్పితే హెయిర్ ప్యాక్ వచ్చి హెయిర్కి కూడా మొలకలు వస్తాయి.
అర్థమైంది కదా? సో సాటర్డే అయితే ఇంకా పూజకి కూర్చున్నాను. ఇక్కడ చూస్తే ఒక చేతికి బ్యాంగిల్ ఉండదు, అబ్జర్వ్ చేయండి. నేను ధూపం వేద్దామని కింద సాంబ్రాణికి బాటిల్ తీస్తుంటే గ్రనైట్ తగిలి పూజ మధ్యలోనే విరిగింది. ఇంకా లేచి వెళ్ళి తెచ్చుకోలేదు, అట్లీస్ట్ ఒక చేతికైనా ఉంది కదా అన్నట్లు. సో నేను ఇంకా తర్వాత ఇంకా పనిలో పడి అలాగే వెళ్ళా, మా అమ్మతో తిట్లు కూడా తిన్నాను అనమాట. ఆ విధంగా శ్రావణ శనివారం నేను పూజ అయితే చేసుకున్నాను. చల్మిడి దీపం పెడతారు కదా, అలాగా మంచిగా బియ్యం పిండితో పిండి దీపం పెట్టుకున్నాను, ఏకాండి ఒత్తి వేసుకొని ఆవు నెయ్యితో. వెంకటేశ్వర స్వామికి ఆ ముందు రోజు మీకు చూపించాను పోయిన వ్లాగ్లో, తులసిమాల తెచ్చాను అని అది వేసుకొని దండం పెట్టుకున్నా. నూట ఎనిమిది నామాలు అవి చదువుకున్నాను అనమాట. ఎస్పెషలీ శ్రావణ మాసంలో శుక్రవారం, శనివారం, మంగళవారం చాలా ప్రీతికరంగా చేస్తూ ఉంటారు దేవుడికి. నాకు శ్రావణ శనివారాల గురించి పెళ్ళయ్యాకే తెలిసింది, చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు మా వాళ్ళని. కమాన్, ఏం కొన్నానో చూద్దురు. జోవర్ ఉప్మా రవ్వ అంటే జొన్న రవ్వ, మల్టీ మిల్లెట్ ఉప్మా రవ్వ, ఫ్యామిలీ ఫ్యామిలీ ఉప్మా తినేసి బతికేద్దాం అనుకున్నాము. కీన్వా అండ్ కొర్రలు, మల్టీ మిల్లెట్ నూడిల్స్ తెచ్చా. సో మొత్తానికైతే ఆ రోజు జొన్న రవ్వతో అన్నం, కందకూర, కొబ్బరి పచ్చడి, సాంబార్ అన్నీ వేసుకొని తిన్నా. అన్ని క్లిప్పింగ్స్ తీయలేకపోయాను అనమాట, ఫుడ్ ఫోకస్ చేసా బాగా. నెక్స్ట్ అయితే ఏంటి, కోల్గేట్ పౌడర్తో పళ్ళే కాదు మీ సిల్వర్ సామాన్లు కూడా తళతళ మెరిపించవచ్చు అని చూపించిపోతున్నాను. సో వెండి నేను త్రీ పోర్షన్స్ కింద డివైడ్ చేసుకుని పూజ గది క్లీన్ చేసుకున్నానని చెప్పాను కదా, అందులో భాగంగా వెండి సామాన్లన్నీ పూజకి కావాల్సినవి. At the same time daily నేను పూజలో పెట్టుకునే దీపము, I mean చిన్న చిన్న ప్రమి ఏమంటారు విగ్రహాలు అవి కూడా చేసుకున్నాను. మీరు సిల్వర్ షాప్లో ఏదైనా ఐటెం కొన్నప్పుడు ఒక పౌడర్ లాంటిది వేసి వాళ్ళు ఇలా వెంటనే తుడిచిస్తారు తెలుసా, ఒక క్లాత్తో, nothing but Colgate powder. So మేము రెగ్యులర్గా కొనే సిల్వర్ షాప్ అతను ఏం చెప్పారంటే కోల్గేట్ is the best అండి అని. మీరు వందలకి వందలు పెట్టి లిక్విడ్స్, రూపేరీ లాంటివి కొని తుడిస్తే అవి ఇన్స్టెంట్ అంతే. కొంచెం ఇదైతే ఎక్కువ రోజులు తెలుస్తుంది మీకు. ఇమీడియట్గా మనకి ఫింగర్స్ ఏమి పాడవవు, పౌడర్ కోల్గేటే కాబట్టి. చూసారా ఆ నల్లదనం ఏదైతే గాలి వల్ల పట్టేస్తుందో సిల్వర్ మీద, అదంతా మన చేతికి తెలిసిపోతుంది క్లీన్ చేస్తుంటే. చేసినవన్నీ ఒక దగ్గర పెట్టుకుని చేయనివన్నీ కూర్చొని చేస్తున్నాను. ఈ విధంగా Sunday morning seven to eight హ్యాపీగా గడిచింది. వంట పని ఏం లేదా సుచిత్ర అనుకుంటున్నారేమో, బ్రేక్ఫాస్ట్ తప్ప వంట పని ఏం లేదా. ఆ రోజు మా ఇంట్లో, I mean మా అపార్ట్మెంట్లో గృహప్రవేశం, at the same time evening dinner పని కూడా ఉంది. చేసేసుకొని ఆ మెస్ని ఇంకా పూజ చేసుకొని బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి కదా. లలిత సహస్రనామం, మణిద్వీపం అవి కొత్త ఇంట్లో చదివించుకోవాలని ఆవిడ అనుకున్నారు. సో వెళ్ళాను అనమాట అందరితో పాటు. అందుకని బై నైన్ నైన్ థర్టీ రమ్మని చెప్పారు.
మేము కొంచెం ఇండియన్ పంక్చువల్ టైమింగ్స్ ఫాలో అయ్యి టెన్ ఓ క్లాక్కి వెళ్ళాము. హ్యాపీగా టెన్ టు లెవెన్ థర్టీ అక్కడ అందరం ఏమంటారు గ్యాదర్ అయ్యి చదివి, తర్వాత లంచ్ తిన్న తర్వాత మంచిగా తంబోలా అవన్నీ ఆడుకుని ఫోర్ థర్టీ వరకు మళ్ళీ సంగీతం క్లాస్కి వెళ్ళాల్సి వచ్చింది. వెల్ స్పెంట్ సండే అనే చెప్పొచ్చు. అయితే పక్కన పెట్టాను, టైం సరిపోవట్లేదు ఇంకా. వాటి మీద కూర్చుంటే వన్ అవర్ ఈజీగా పడుతుంది. బట్ నైన్ నైన్ థర్టీ కల్లా రమ్మన్నారు కదా అన్నట్లు ఇవి పక్కన ఉంచాను, ఈవినింగ్ చేయొచ్చులే ఖాళీ ఉన్నప్పుడని. మనం ఎప్పుడైనా ఏదైనా పని పెండింగ్ పెట్టుకుంటే ఆ పని ఎప్పటికీ అవ్వదు. ఎస్పెషలీ నేను బద్దకిస్తే మాత్రం ఇంకా అంతే. సండే పూజ అయితే అయిపోయింది. పాలు నైవేద్యం పెట్టి మళ్ళీ ధూపం వేసాను. చెప్పాను కదా, చేస్తే ఏదైనా పీక్స్లో ఉంటుంది, చేయకపోతే అస్సలు ఏం చేయను నేను. సో నైవేద్యం పెట్టిన పాలు ప్రణవ్య అదే టైంకి లేస్తుంది అనమాట, అందుకే ఆ పెద్ద గ్లాస్తో పెట్టేశాను, అవి తనకి ఇచ్చేసాను. ఇక్కడైతే ఒక కప్పు జొన్నపిండి తీసుకుని దానిలో తురిమిన పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ. నీకు ఈ జొన్న పిచ్చి పట్టుకుంది ఏమిటి అనుకుంటున్నారా? అదో పెద్ద కథ లేని తర్వాత చెప్తాను. సో పొరపాటున నాకు ఎవరైనా ఇది తింటే మంచిది అని చెప్పారంటే ఒకటి రెండు రోజులు ఆ పిచ్చిలో ఉంటాను నేను. అట్లాగే జరిగింది ఇది. ఒక కప్పు జొన్నపిండికి యూట్యూబ్లో నాలుగు కప్పులు నీళ్ళు చెప్పారు, ఒకళ్ళు మూడు కప్పులు చెప్పారు. నేను ఒక కప్పు వేయంగానే బ్యాటర్ ఇలా వచ్చిందండి. అందుకని మీరు కూడా చూసి వేసుకోండి వాటర్ కన్సిస్టెన్సీ. ఇదేంటి కవ్వం పెట్టాను అనుకుంటున్నారా? విస్కర్ కంటే కవ్వంతో ఇలా చిలికినప్పుడు ఉండలు లేకుండా మంచిగా వస్తుంది. ఆ ఉద్దేశంతో నేను ఇలా ప్లాన్ చేసా, వర్కౌట్ అయింది. టిప్ మీకు చెప్దామని చూపించా. సో సాల్ట్ యాడ్ చేసుకోవడం, మీకు ఇంకా కారం కావాలంటే పచ్చిమిరపకాయ కారం కంటే ఎక్కువగా వేసుకోండి. నేను ఇది ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి పూజ అన్నీ చేసుకొని వచ్చాను కదా, మంచిగా ఒకసారి కలుపుకుని దోశ వేసుకోవడమే. ఫస్ట్ వేసిన తర్వాత అత్యుత్సాహం మనకు ఎక్కువ కదా, ఆ ఉద్దేశంతో తిప్ మాడిపోతుందేమో అని తిప్పా, బ్రేక్ అయిపోయింది. ఈసారి బాగా ఎక్కువసేపు ఉంచుతాము, తిప్పినప్పుడు ఇరగకూడదని అనుకున్నా, అది మాడిపోయింది. ఫైనల్గా మెడిటేషను, బ్రీతింగ్ ఎక్సర్సైజు చేసి ఒక మంచి దోశ అయితే వేశాను. వితౌట్ ఎనీ బియ్యం పిండి, రైస్ ఫ్లోర్ యాడ్ చేయకుండా జొన్న పిండితో కూడా దోశ వేసుకోవచ్చండి. కాకపోతే పేషెన్స్ ఉండాలి. రవ్వ దోశ ఎయిట్ మినిట్స్ ఎంత క్రిస్పీగా అవుతుందో ఇది కూడా అంతే టైం టేకింగ్. కానీ రెండే రెండు తింటే మనకి కడుపు నిండిపోతుంది, ఊపిరి ఆడదన్నమాట తర్వాత.
టేస్టీగా అయితే ఉంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఫర్ అనదర్ వీక్ ఇది నాకు డైలీ తినాలనిపిస్తుంది, తర్వాత బోర్ అయిపోతుంది. అలా మీరు ఎవరైనా ఉన్నారో ఒకే ఐటెం కొన్ని రోజులు తిని బోర్ కొట్టేదాకా కామెంట్ చేయండి. ఇది ఇవాళ చిన్న వ్లాగ్, హోప్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను.
మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే కొన్ని వీడియోస్ చూశాక డెసిషన్ తీసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చండి, తప్పలేదు. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye. See you in another video on Wednesday.